అందరికీ నమస్కారం. పెళ్ళిళ్ళలో వడ్డించే dosavakaya అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయితే ఈ పచ్చడి ఒక్కోసారి మనం ఇంట్లో ప్రిపేర్ చేసినప్పుడు ముక్కలు బాగా ఉప్పగా అయిపోయి తినేలా ఉండకుండా ఉంటుంది. అలా ఉండకుండా ముక్క కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండడంతో పాటు వెల్లుల్లి వాడే అవసరం లేకుండా చేసుకునే ఈ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను దోరగా గట్టిగా ఉండే దోసకాయల్ని అరకిలో వరకు తీసుకుంటున్నాను. ఈ avakaya పచ్చడికి దోసకాయలు ఏమాత్రం మెత్తబడినా కానీ అసలు పనిచేయవని గుర్తుంచుకోవాలి. అందుకే ఇలా గట్టిగా తాజాగా ఉండే దోసకాయలు మాత్రమే తీసుకోవాలి. చక్కగా కడిగి క్లీన్ చేసుకుని అస్సలు తడి లేకుండా బట్టతో తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఈ పచ్చడిని గింజలు వేయకుండానే ప్రిపేర్ చేస్తాం కాబట్టి గింజలు పూర్తిగా తీసేయాలి. అయితే తొక్కతో పాటే ఈ పచ్చడి పడతాం కాబట్టి తొక్కను మాత్రం తీసేయకూడదు. ఇలా గింజలు తీసేసిన తర్వాత దోసకాయని చిన్న ముక్క తీసుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని చేదుగా ఏమైనా ఉందేమో చూసుకోవాలి. ఈ దోసకాయలు ఎక్కువగా గింజలు మాత్రమే చేదుంటాయి కానీ పైన ఉండే ఈ గుజ్జు మాత్రం చేదుండకపోవచ్చు. అయినా కానీ చేదుందో లేదో చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు చూపిస్తున్న విధంగా ఈ మాత్రం సైజులో ఉండేలా ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే ఇంతకు ముందు చెప్పినట్టు తొక్క తీయకుండా మాత్రమే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా గింజలు తీసేసిన తర్వాత ఇవి చేదుగాని లేకపోతే వీటిని ఒక్కసారి మిక్సీ జార్లో పల్సిచ్చి ఏదైనా రసంలో కానీ పప్పుచారులో కానీ వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మూడు గ్లాసులు వచ్చేలాగా సరిపడినంత గ్లాస్ తీసుకుని కొలుచుకోవాలి. కొలత అంతటికి ఇదే గ్లాసు వాడుకోవాలి. మీరు ఇలా కొలుచుకోవడం కోసం మరీ చిన్న గ్లాసు కానీ తీసుకున్నట్లయితే ముక్కలు మూడు గ్లాసుల కంటే ఎక్కువ అవుతాయి కాబట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ కొలుచుకోవడానికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ముక్కలు మూడు గ్లాసులు వచ్చేలాగా కొలుచుకోవడానికి అనుకూలంగా ఉండే గ్లాసునే తీసుకోవాలి. ఇలా వీటిని వెడల్పాటి ప్లేట్లో కొలుచుకుని రెడీ చేసుకున్న తర్వాత ఒక పచ్చి మామిడికాయని తీసుకోవాలి. సాధారణంగా dosavakaya పచ్చట్లో కొందరు నిమ్మరసం వేస్తారు, కొందరు అసలు పులుపేమీ లేకుండా పడుతూ ఉంటారు. కానీ ఇలా మామిడికాయలు దొరికే సీజన్లో మామిడికాయను వేసుకున్నట్లయితే పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. అయితే పచ్చి మామిడికాయలు దొరకని సీజన్లో కూడా ఇలాంటి పచ్చళ్ళు చేసుకోవాలన్నా ఇంకా మామిడికాయ పప్పు లాంటివి చేసుకోవడం కోసం పచ్చి మామిడికాయల్ని సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో త్వరలోనే వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఇలా మామిడికాయను తురుముకున్న తర్వాత మనం కొలత కోసం తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాసు తురుమయ్యేలా కొలుచుకోవాలి. అంటే మనం తీసుకున్న మూడు గ్లాసుల దోసకాయ ముక్కలకి ఒక గ్లాసు మామిడి తురుము వేసుకుంటే సరిపోతుంది. ఏ పచ్చళ్ళకైనా పులిపే ప్రత్యేకమైన రుచినిస్తుంది కాబట్టి మీ దగ్గర ఒకవేళ ఇలా మామిడికాయ లేనట్లయితే పులుపు కోసం ఈ పచ్చడిలో నిమ్మరసమైనా వేసుకోవచ్చు.
ఇలా రెండింటినీ కూడా ప్లేట్లలో వేసుకున్న తర్వాత ఎండలో గంటపాటు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం కొలతకు వాడుకుంటున్న గ్లాస్తో చాలా అడుగున ఉండేలా, అంటే దాదాపు ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి పది గ్రాముల వరకు ఉంటాయి. కొందరు మెంతుల్ని అసలు వేయించకుండా గ్రైండ్ చేయకుండా పచ్చివాటినే ఈ పచ్చడిలో కలుపుతూ ఉంటారు. అయితే ఇవి పచ్చడిలో ఊరడానికి టైం ఎక్కువ పట్టడమే కాకుండా తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే నాకంతగా నచ్చదు కాబట్టి నేను ఇలాగే వేస్తూ ఉంటాను. ఇవి మంచి రంగులో వేగితేనే పచ్చడి చేదు లేకుండా కమ్మటి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం కొలతకి తీసుకున్న గ్లాస్తోనే అర గ్లాసు కంటే కొంచెం తగ్గించి లావుగా ఉండే ఆవాలు కూడా వేసి ఈ ప్యాన్కి ఉండే వేడికి ఇవి కొంచెం వేడిగా అయ్యేలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. అయితే వీటిని వేడి మీద మాత్రం వేయించకూడదు. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఆవాలు కూడా వేసుకుని వీటిని కూడా చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆవాలు దాదాపు ముప్పై గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ రెండింటినీ కూడా చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత అస్సలు తడి లేకుండా ఆరబెట్టుకున్న ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఎండలో గంటపాటు ఆరబెట్టుకున్న దోసకాయ ముక్కల్ని, మామిడికాయ తురుముని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం కొలతకు తీసుకున్న గ్లాస్తో కేవలం పావు గ్లాసు మాత్రమే రాతి ఉప్పు కానీ కళ్ళుప్పుని గ్రైండ్ చేసి కానీ వేసుకోవాలి. ఇలా ముందుగా ఉప్పు తక్కువ వేసుకోవడం వల్ల ముక్కలు ఉప్పగా అయిపోకుండా సరిగ్గా ఊరి మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం కొలతకు తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాసు అసలు స్పైసీగా లేకుండా ఉండే పచ్చడి కారాన్ని వాడుకోవాలి. ఇక్కడ నేను బయట కొన్న త్రీ మ్యాంగో కారాన్ని వాడుతున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని ఇలా జల్లించి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం గ్రైండ్ చేసినప్పుడు ఏమైనా పలుకులుండిపోతే ఇలా జల్లించినప్పుడు వచ్చేస్తాయి. ఇక్కడ నేను వేసిన ఈ ఆవపిండి మెంతిపిండి సరిగ్గా సరిపోతుంది, కానీ ఒకవేళ ఇంకా తక్కువ తినేవాళ్ళు ముందు కొంచెం తగ్గించి వేసుకుని రెండు రోజుల పాటు పచ్చడి ఊరిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని అప్పుడు మిగిలినది మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. సాధారణంగా ఈ దోసావకాయ పచ్చడిలో వెల్లుల్లిపాయలకి బదులుగా ఇంగువనే వేస్తారు. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నాను. ఇది పచ్చి ఇంగువే. ఈ పచ్చడికి ఇంగువ చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కానీ అందరికీ ఇంగువ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి అలా నచ్చని వాళ్ళు దీనికి బదులుగా వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పచ్చడిని చేత్తో బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరగ్లాసు వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. ఇది కాయకుండా పచ్చిగా ఉన్న నూనె. అయితే చాలామంది పచ్చళ్ళకి నువ్వుల నూనె వాడుతూ ఉంటారు, కానీ సాధారణంగా పచ్చడే ఎక్కువ వేడి చేస్తుంది కాబట్టి నువ్వుల నూనె వేయడం వల్ల మరింతగా వేడి చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇలా ఒంటికి చలువ చేసే దోసకాయతో ఈ పచ్చడి చేస్తున్నాం కాబట్టి వేరుశనగ నూనె వేసుకున్నట్లయితే రుచిగా ఉండడం మాత్రమే కాకుండా ఎంత తిన్నా వేడి చేయకుండా ఉంటుంది. ఇలా అంతా చక్కగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి రెండు రోజుల పాటు నాననివ్వాలి. రెండు రోజుల పాటు ఊరేసరికి మామిడికాయలో ఉండే పులుపుకి దోసకాయలో ఉండే నీరు కూడా బయటకొచ్చి ఇలా ఊటలాగా కనిపిస్తుంది. చక్కగా ఊరిన ఈ పచ్చడిని ఒకసారి గరిటెతో బాగా కలిపి పచ్చడికి కావలసిన నూనె వేసుకోవడంతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ముందుగా ఉప్పు బాగా తగ్గించి వేసాం కాబట్టి ఇప్పుడు సరిపడినంత వేసుకోవాలి. పచ్చళ్ళకు ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా కానీ మన రుచికి తగ్గట్టు పచ్చడి కలిపేటప్పుడు అన్నీ తగ్గించి వేసుకున్నా కానీ రెండు రోజుల పాటు ఊరిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు అన్నిటినీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నూనె సరిపడినంత వేసుకుని చక్కగా కలుపుకున్న ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అయితే ఎండలో ఆరబెట్టుకున్న గ్లాస్ జార్లో కానీ జాడీలో కానీ వేసుకొని బయటే పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. కానీ నేను ఉప్పు కొంచెం తక్కువ వేస్తూ ఉంటాను కాబట్టి పచ్చడి పాడైపోకుండా ఎప్పుడూ తాజాగా ఉండడం కోసం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల
ముక్క మెత్తబడకుండా ఎప్పుడూ కరకరలాడుతూ ఉంటుంది.
పచ్చడి ఎప్పుడు బయటికి తీసుకున్నా కానీ పొడి స్పూన్లు మాత్రమే వాడుకున్నట్లయితే ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. పచ్చళ్ళంటే ఎంతో ఇష్టం ఉన్నా కానీ వేడి చేస్తుందని భయపడే వాళ్ళు కూడా హ్యాపీగా తృప్తిగా తినేలా వేడి చేయకుండా కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడితో పాటు ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే మరిన్ని పచ్చళ్ళు మన ఛానల్లో ఉన్నాయి. మీకు వీలైనప్పుడు చెక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.